అందరికీ hi, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో ఈజీగా అప్పటికప్పుడు క్విక్గా రెడీ చేసుకునే దోశ పిండిని అయితే చూసేద్దామా. మన ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఇలా అయితే ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది. దాని ప్రిపరేషన్ అంటే చూసేద్దాం. అందుకు ముందుగా మిక్సీ జార్ని అయితే తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా పిండిలాగైతే చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, దోశ ఎర్రగా రావడం కోసం హాఫ్ స్పూన్ చక్కెర, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా బాగా పులిచిన పెరుగైనా లేదా ఫ్రెష్ పెరుగైనా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ బాగా స్పీడ్గా అయితే కలుపుకోవాలండి. అప్పుడే దోశలు అయితే బాగా వస్తాయి. కానీ దోశ పిండిని మాత్రం బాగా కలుపుకోవాలండి, కొద్దిగా చిన్న చిన్న బుడగలు వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. నేను మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, పైన చిన్న చిన్న బుడగల్లాగా వచ్చాయి కదా. అలాంటప్పుడు అందులోనే ఇంకొంచెం వంట సోడా వేసుకొని, పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, రవ్వ అయితే నీళ్ళని పీల్చేస్తుంది కాబట్టి ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని దోశ పిండిలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ మీద పెనం అయితే పెట్టుకొని ఆనియన్ తోటి పెనం మీద ఆయిల్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. పెనం కూడా బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశనైతే పోసుకోండి, చాలా బాగా వస్తాయి. దోశ బాగా ఎర్రగా కాలి పేపర్ దోశలాగే ఉంటాయి. ఈ దోశలు పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. పల్లీ చట్నీ ఇంకా ఎర్రగారం ఏ ఏ కాంబినేషన్ అయినా సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా అప్పటికప్పుడు రెడీ చేయాలంటే ఇలా ప్రిపేర్ చేయండి. అసలు దోశ పిండికి కానీ దీనికి ఏ మాత్రం తేడా అనిపించదు, అంత బాగుంటాయి. చూసారా, ఎక్సలెంట్గా కలర్ కూడా ఎర్రగా కాలి భలే వస్తాయిలేండి దోశలు అయితే. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఎక్సలెంట్ అంటే సూపర్గా ఉంటాయండి. కొద్దిగా పల్లి చట్నీ, ఎర్రగారం, సాంబారు ఏం వేసుకొని తిన్నా సరే దోశ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే కామెంట్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. Please subscribe. Okay అండి, బాయ్.